Hello friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో కొన్ని యూస్ఫుల్ అయినటువంటి టిప్స్ అనేవి షేర్ చేస్తున్నానండి. టిప్స్ అనేవి మనకి డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనము రోజువారీ ఇంటి పనుల్లోనూ ఇంకా కిచెన్లోనూ కొన్ని పనులు అనేవి కష్టంగా చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా సింపుల్గా ఈజీగా చేసుకునేటటువంటి టిప్స్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో ద్వారా మీకు టైం ఇంకా మనీ రెండు కూడా ఆదా అవుతాయి అనుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా టిప్స్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, మనము టమాటాలని రసం కానీ కర్రీలు కానీ అలాంటివి చేసుకున్నప్పుడు టమాటాలు అనేవి ఉడకబెట్టి వాటి మీద ఉన్నటువంటి పొట్టు తీసేసుకుని తర్వాత మిక్సీ చేసుకుని వాడుకుంటూ ఉంటాం కదండి. అది కొంచెము ప్రాసెస్ అనేది కొద్దిగా ఎక్కువసేపు టైం పడుతుందండి. మనకి అలా టైం వేస్ట్ కాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే, ఇలా టమాటాలను తీసుకొని ఒక ఫోర్క్కి ఇలా గుచ్చుకొని మనము గ్యాస్ స్టవ్ మీద కనుక ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా వేడి చేసుకున్నట్లయితే తర్వాత మనము పైన ఉన్నటువంటి పొట్టు అంతా కూడా ఇలా ఈజీగా మనం ఒలిచేసుకోవచ్చండి. ఇలా ఎన్ని టమాటాలు కావాలంటే అన్ని టమాటాలు మనం ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలా దాని మీద ఉన్నటువంటి పీల్ అంతా కూడా ఎంత ఈజీగా రిమూవ్ చేసుకుంటున్నామో. ఇక్కడ మనము ఇలా ఈజీగా టమాటాల మీద ఉన్నటువంటి పైపర్ అంతా కూడా ఇలా ఈజీగా పీల్ చేసేసుకోవచ్చండి. దీనివల్ల మనము కిచెన్లో ఎక్కువగా శ్రమ పడకుండా మన టైం అంతా కూడా సేవ్ అవుతుందండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, మనం ఇలాంటి రేజర్స్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత 1-2 సార్లు వాడిన తర్వాత మనకు అది దాని షార్ప్నెస్ పోయి మనకి రస్ట్ పట్టినట్టుగా అయిపోతుంది కదండి. తర్వాత మనకి అది ఎందుకు పనికిరాదు, యూజ్ కాదని పడేస్తుంటాము. అలా కాకుండా మళ్ళీ తిరిగి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఇలా ఒక రేజర్ని తీసుకున్న తర్వాత దాన్ని మనము ఇలాగా సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదండి, ఆ సిల్వర్ ఫాయిల్ని ఇలా కొంచెం మడత పెట్టుకుని ఇలా ఒక 4-3 మడతలుగా వేసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలాగా పైన మనకి రేజర్ బ్లేడ్స్ ఉంటాయి కదండి, దాని మీద ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఇలా అటు ఇటు రబ్ చేసినట్టుగా చేయాలండి. ఇలా చేస్తే లోపల ఉండేటటువంటి బ్లేడ్స్ అన్నీ కూడా పదునుగా మారుతాయండి. ఇలా 1-2 నిమిషాలు చేసిన తర్వాత దాన్ని మనము అంటే రేజర్ని హాట్ వాటర్ ఉంటుంది కదండి, హాట్ వాటర్లో ఇలాగా మనం కనుక దాన్ని కనుక ఇలా కనుక కడిగినట్లయితే దానికి ఉండేటటువంటి రస్ట్ అంతా కూడా పోతుందండి. తర్వాత దాని బ్లేడ్స్ అనేవి మళ్ళీ షార్ప్గా మారుతాయండి. తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా మనము ఈ రేజర్ని వాడుకోవచ్చండి. పనికిరాదని పడేయకుండా తిరిగి మళ్ళీ మనం వాడుకుని మనం మనీని సేవ్ చేసుకోవచ్చండి. టిప్ నెంబర్ 3, పిల్లలు పెన్సిల్ అనేవి ఇలా ఎక్కడ పడితే అక్కడ చెక్కుతూ ఉంటారు కదండి. అలా చెక్కినప్పుడు వాటికి ఉండేటటువంటి పొట్టంతా కూడా ఇల్లంతా కూడా పడిపోతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం అది క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండటానికి ఒక టిప్ చెప్తానండి. ఇలా మనకి పిల్లలు ఆడుకునే బెలూన్స్ ఉంటాయి కదండి, ఆ బెలూన్స్లో ఒక పెద్ద సైజ్ బెలూన్ ఒకదాన్ని తీసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా సగానికి కట్ చేసుకోవాలంటే అంటే షార్ప్నర్కి ఇలా తగిలించుకునేలాగా ఉండేలాగా బెలూన్ సగానికి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము బెలూన్కి ఈ షార్ప్నర్ని ఇలా తగిలించుకోవాలండి. అంటే మనము పెన్సిల్ చెక్కటానికి కింద హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ని ఇలా కిందకి తర్వాత షార్ప్నర్ పై భాగాన్ని ఇలా బెలూన్లోకి వీడియోలో చూపించిన విధంగా ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు కనుక పిల్లలకి పెన్సిల్ చెక్కుకోవడానికి షార్ప్నర్ ఇచ్చినట్లయితే ఆ పెన్సిల్ చెక్కటం వల్ల వచ్చేటటువంటి పొట్టంతా కూడా ఆ బెలూన్లోకి ఉండిపోతుందండి. తర్వాత మనం మళ్ళీ బెలూన్ అంతా కూడా ఫుల్ అయిపోయిన తర్వాత ఆ బెలూన్ రిమూవ్ చేసేసి మళ్ళీ ఆ బెలూన్ తగిలించుకోవచ్చండి. లేదంటే మనకి కొత్త బెలూన్ కూడా ఇలాగే మళ్ళీ షార్ప్నర్కి వేసుకుని వాడుకోవచ్చండి. దీంతో మనకి శ్రమ అనేది వృధా కాకుండా ఉంటుందండి, టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. టిప్ నెంబర్ 4, కళ్ళజోడు అద్దాలు అనేవి మనకు ఒక్కొక్కసారి కొంచెం మసకగా ఉండి మనకి కళ్ళకి బ్లర్గా కనిపిస్తూ ఉంటాయి కదండి. కళ్ళజోడు అనేది క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు మనకి కళ్ళజోడు బాక్స్లో దానికి సంబంధించినటువంటి ఒక మఖమల్ క్లాత్ వస్తూ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి అది కనపడకుండా ఎక్కడో చాట మిస్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం కళ్ళజోడు అనేది క్లీన్ చేసుకోవటానికి ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనము కళ్ళజోడుని క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు మనకి ఇంట్లో వాడే పెర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఆ పెర్ఫ్యూమ్ తీసుకుని ఒకటి రెండు డ్రాప్స్ అనేవి దీని మీద ఇలాగా స్ప్రే చేసుకోవాలండి. ఇలా కళ్ళజోడు మీద స్ప్రే చేసుకున్న తర్వాత బాగా మెత్తగా ఉండే పేపర్ నాప్కిన్ కానీ లేదంటే బాగా మెత్తగా ఉండేటటువంటి కాటన్ క్లాత్ దేనితోనైనా సరే ఇలా కళ్ళజోడుని క్లీన్ చేసుకోవచ్చండి. అద్దాల మీద ఉండే బ్లర్నెస్ అంతా పోయి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. టిప్ నెంబర్ 5, మనకి చలికాలంలో షూస్ అనేవి క్లీన్ చేసినప్పుడు కొంచెం ఆరకుండా ఉండిపోతాయి కదండి. చాలా రోజులు అంటే 4-3 రోజుల వరకు అలా ఆరకుండా అలా తడిగానే ఉండిపోతాయి. షూస్ని వాష్ చేయకుండా తర్వాత తక్కువ నీటితోనే మనం ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలండి. అందులో టూత్ పేస్ట్ వేసుకోవాలి. అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. ఆ టూత్ పేస్ట్ అంతా నీళ్ళల్లో కలిసేలాగా మొత్తం అంతా కలుపుకోవాలండి. తర్వాత మనకి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఒక టూత్ బ్రష్ తీసుకొని ఇలాగా షూస్ మీద కొంచెం వాటర్ అద్దుకుని ఇలాగా ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలండి. కొంచెం ఇలా నీట్గా రుద్దుకున్నట్లయితే మనకి మొత్తం అంతా డస్ట్ అంతా కూడా పోతుందండి. మురికంతా పోయి చాలా నీట్గా షూస్ అనేవి క్లీన్ అయిపోతాయండి. తర్వాత మనకి ఇవి తొందరగా కూడా ఆరిపోతాయండి. ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాన్ని ఇలాగా తుడిచేసినట్లయితే దానికి ఉండేటటువంటి తడంతా కూడా పోతుందండి. షూ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఇదిగోండి, మొదటి షూ ఇలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన దానికి చేయని దానికి ఇలా తేడా కనపడుతుంది చూడండి. తర్వాత రెండో షూస్ని కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలండి. ఇలా మనము వాష్ చేయకుండా ఇలా ఈ వాటర్తోనే మనం క్లీన్ చేసుకోవచ్చండి. షూస్ అనేవి చాలా తొందరగా ఆరిపోయి మళ్ళీ మనం వేసుకోవడానికి వీలుగా కూడా ఉంటుందండి. టైం అనేది మనకి సేవ్ అవుతుంది. టిప్ నెంబర్ 6 అండి. ఇక్కడ నేను ఒక మట్టి ప్రమిదను తీసుకున్నానండి. అందులో కొద్దిగా కాఫీ పౌడర్ని వేసుకుంటున్నానండి. తర్వాత అందులోనే 2-3 లవంగాలను తీసుకుని ఆ లవంగాల ముందు ఉండేటటువంటి ముందు భాగం ఉంటుంది కదండి, ఆ ముందు భాగాన్ని ఇలాగా నలుపుకొని అందులో వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక 2-3 కర్పూరం బిళ్ళలు కూడా ఇలా వేసుకోవాలండి. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత అందులో ఒత్తి వేసుకోవాలి. ఒత్తి వేసుకున్న తర్వాత అందులో మనకి నిమ్మ ఆయిల్ దొరుకుతుందండి, అది కానీ లేదంటే మనకి వేప ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. నిమ్మ ఆయిల్ వేసుకుంటే మనకి మంచి స్మెల్ వస్తుందండి. తర్వాత ఇలా ఒత్తి వేసుకున్న తర్వాత దీన్ని దీపంలాగా వెలిగించుకోవాలండి. వెలిగించుకుని మనము ఇది హాల్లో కానీ లేదంటే మనకి ఎక్కడైతే మంచి వాసన రావటానికి వీలుగా ఉండే ప్లేసుల్లో, అంటే ఈ చలికాలంలో మనము డోర్స్ అన్నీ కూడా దోమలు వస్తాయని క్లోజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా క్లోజ్ చేసుకున్నప్పుడు మనకి ఇల్లంతా కూడా ఒక రకమైనటువంటి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఉండటానికి ఈ దీపం కనుక వెలిగించుకొని మనము హాల్లో కానీ లేదంటే మనకి బెడ్రూమ్లో కానీ ఒక మూలగా పెట్టుకున్నట్లయితే మనకి ఇల్లంతా కూడా మంచి సువాసనతో కూడా ఉంటుందండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, టిప్ నెంబర్ 7. మనము బయట కాఫీ షాపుల్లో Cappuccino Coffee అనేది ఎక్కువ రేటు పెట్టుకొని కొనుక్కొని తాగుతూ ఉంటాం కదండి. అలా కాకుండా మనము ఇంట్లోనే ఈజీగా కాపుచినోని తయారు చేసుకోవచ్చండి. అది కూడా కేవలం ఒకే ఒక చిన్న వాటర్ బాటిల్తోనే ఈ కాఫీని తయారు చేసుకుని మనం ఇంట్లోనే ఆ టేస్ట్ ఎంజాయ్ చేయవచ్చండి. అది ఎలాగంటే ఒక చిన్న వాటర్ బాటిల్ కానీ లేదంటే ఇలా కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా ఇలా వాష్ చేసుకున్న తర్వాత అందులో మనకి ఒక 2 రూపీస్ కానీ 3 రూపీస్ కానీ కాఫీ పౌడర్ దొరుకుతుంది కదండి. ఆ ప్యాకెట్ ఇలా వేసుకోవాలండి. తర్వాత అందులోనే పంచదార మనకి ఎంతవరకు అవసరం అవుతుందో అంతవరకు వేసుకోవాలండి. తర్వాత దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్ని అటు ఇటు షేక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టుకుని గట్టిగా షేక్ చేసుకున్నట్లయితే లోపల బాటిల్లో మనం వేసుకున్నదంతా నురుగులాగా మారుతుందండి. తర్వాత ఒక కప్పులో మనము ఆ నురుగుని మనకు కావాల్సినంతగా వేసుకుని తర్వాత అందులో మనం కాగబెట్టుకున్నటువంటి పాలు పోసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత అందులో మనకి మళ్ళీ కప్పు పైన మనకి కావాలంటే ఇలాగా మనము మళ్ళీ ఫోమ్ని వేసుకోవచ్చండి. లేదంటే మనకి హర్షీస్ సిరప్ దొరుకుతుంది కదండి, అది కూడా ఇలా పైన వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇదే ఫోమ్ని వేసుకున్నాను. తర్వాత మనకి నచ్చితే కనుక ఇందులో మీగడ కూడా వేసుకోవచ్చండి. పాల మీద మీగడ వేసుకున్నట్లయితే కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తర్వాత ఒక టూత్ పిక్ని తీసుకుని ఇలాగా ఫ్లవర్ లాగా వేసుకోవచ్చండి. ఫ్లవర్ లాగా వేసుకుంటే కూడా చూడటానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుందండి. బయట దొరికేటటువంటి కాఫీ లాగానే మనం ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకొని మనం టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. అదే రకమైనటువంటి టేస్ట్ ఇంట్లో కూడా మనం ఈజీగా తెచ్చుకోవచ్చండి. కాఫీ మేకర్తోనే పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుని ఇంటిల్లిపాది కూడా అందరికీ కావాల్సినట్లుగా రెడీ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఇంట్లోనే ఈజీగా బయట ఎక్కువ రేటు పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుని టేస్ట్ చేయవచ్చండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ఏ టిప్ నచ్చిందో ఏ టిప్ ఉపయోగకరంగా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. Thanks for watching this video. Thank you.